ఇల్లే ఇలంకిళియే ఇన్నమురంగుదియో సిల్లెన్నழயேன் மின்னங்கை மேறு போதருகின்றேன் வல்லை உன் கட்டுரையுன் பண்டே உன் வாயருதும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக வல்லை நீ போதாய் உனக்கென்ன வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்து எண்ணிக்கொள் வல்லானை கொன்னானை மாத்தாரை மாத்தஜிக்க வல்லானை మాయనై పాడ ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఎల్లే ఇలంకిళియే, ఎల్లే అని పిలిచారట. ఇది మనకి చూడండి, ప్రాకృత భాషలో వాటిలో హల హల అనేటువంటి పదప్రయోగాలు ఉన్నట్లుగా అలాగ ఎల్లే ఓహో ఓ ముద్దుల చిలుక, ఇలంకిళియే లేత చిలుక అని పిలుస్తారు. ఎందుకు లేత చిలుక అని పిలిచారు అంటే ఆవిడ లోపల అనుసంధానం చేసుకుంటూ చిన్న చిన్నగా పలుకుతూ ఉంటే అవి బయటకు చిలుక పలుకుల్లాగా అతి మధురంగా వినిపిస్తున్నాయట. ఇలంకిళియే ఇన్నమ్మురంగుదియో, ఇంకా పడుకున్నావా అంటారు. ఇప్పుడు పడుకున్నారా అంటే వేరు, ఇంకా పడుకున్నారా అంటే ఎప్పుడనగా లేవాలి, లేవలేదా అని అడగడం అన్నమాట. అలా అడిగేటప్పటికి ఆవిడకి కొంచెం మనస్సు నొచ్చుకుందో ఏమో, సిల్లెన్నజయేన్ మిన్నంగై మీర్ పోదరుగిన్రేన్, అబ్బా జిల్లు మనేలా మాట్లాడకండర్రా హృదయం, ఇంకా పడుకున్నావా అంటారేంటి మీరు, అలా మీరు మాట్లాడకండి. పోదరుగిన్రేన్ వస్తున్నానమ్మా వచ్చేస్తున్నాను అందిటావిడ. అంటేను వల్లై ఉన్ కట్టురైగుల్ పండే ఉన్ వాయరుదుం, అమ్మా సరే అమ్మా నీ వాక్చాతుర్యము నీ మాటకారితనము ఇవన్నీ నాకు ముందే తెలుసులే అన్నారట వీళ్ళు. ఇందులో ఏం మాటకారితనం ఉందండి అంటే వాళ్ళు ఇంకా పడుకున్నావా అనడం ఒక ఎంత భావయుక్తంగానో ప్రకటింపబడితే ఈవిడ జిల్లుమని మాట్లాడకండర్రా అనే మాటతోటి దానికి దీటైనటువంటి సమాధానం చెప్పింది అన్నమాట. అది మాటకారితనం. అమ్మ నీ మాటకారితనం నాకు ముందే తెలుసులేమ్మా అన్నారట. వాయ్ అరుదుం, నీ నోటి చాతుర్యం అంతా మాకు ముందే తెలుసమ్మా అనగానే ఆవిడ కోపం వచ్చి వల్లీర్గళ్ నీంగళే, అమ్మ మీరే అమ్మ అంత మాట చాతుర్యం కలవారు అనేసిందిట. అనేసి వెంటనే సర్దుకొని నానేదానాయుడుగా, సరే అయితే నేనేలేండి అలాగే అనుకుందాంలేండి అని మళ్ళీ వెంటనే తన తప్పుని తాను సమర్థించుకుందుట. అయ్యో అనవసరంగా ఇలా మాట్లాడాను ఎందుకని అంటే వీళ్ళన్నారట, వల్లై నీ పోదాయి ఉనక్కెన్న వేరుడయ్యై, అమ్మా సరే గాని నీకేమిటమ్మా ప్రత్యేకత, అందరితో పాటు లేచి వస్తానన్నావు, ఇవాళ ఏమిటి నీ ప్రత్యేకత, నిన్ను మేమందరం వచ్చి లేపేలాగా ఇంకా పడుకొని ఉన్నావు అని అడిగితే, ఎల్లారుం పోందారో, ఏంటి అందరూ వచ్చేసారా, అందరూ వచ్చారా అందిటావిడ. అనేటప్పటికి పోందారు పోందు ఎన్నికొల్, రావడమా, వచ్చి చూసుకో, లెక్క పెట్టుకో, మనం అనుకున్న వాళ్ళందరూ వచ్చారా లేదా అని. సరేనరా వచ్చేస్తున్నాను, అయితే ఏం చేద్దామంటారు? వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై, మనకి ఒక మద గజాన్ని, కువలయాపీడము అనేటువంటి మద గజాన్ని చంపినటువంటి మహావీరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడే, ఒక గజమే కాదు, మాతారై మాతజిక్క వల్లానై శత్రువులందరినీ కూడా. పాపం నిజంగా కృష్ణావతారాన్ని తలుచుకుంటే ఎంత ఆనందమో అంత భయమో అంత బాధ కూడా కలుగుతుందండి. హాయిగా బ్రతకడానికి లేదే ఆ బిడ్డకి, పుట్టిన రోజుల నుంచే వారం రోజుల నుంచే ఓ పూతన రాక్షసి వచ్చి ప్రయత్నం చేయడమా చంపడానికి, ఓ తృణావర్తుడు రావడమా, ఒక శకటాసురుడు రావడమా, ఒక వత్సాసురుడు రావడమా, అలా అలా జీవితం అంతా రాక్షసులు ఆయనపై దండెత్తి వస్తూనే ఉన్నారు. కానీ అందరికీ తన అఘటిత ఘటనా సామర్థ్యంతో అద్భుతమైనటువంటి సమాధానం చెప్పినటువంటి మాతారై మాతజిక్క వల్లానై మాయనై, ఆయన మాయావమ్మ పాడ ఏలోర్యంబావాయ్, అటువంటి ఆయన్ని పాడాలి కాబట్టి నువ్వు లేచి రావలసింది అనేటువంటి విషయాన్ని ఇవాల్టి పాసురంలో గోపికలు, బయట ఉన్న గోపికలు లోపల ఉన్న గోపికతో సంభాషణాత్మకంగా సాగినటువంటి పాసురంగా చెప్తారు.